మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
వెనక కొద్దిగా తెలుసా?
ఓకేనా? కూర్చోండి మరి ఇక్కడ.
అట్లా కూర్చో బస్. రైట్ అన్న.
నా పేరు సోమిడి మహేందర్, మెట్పల్లి. నేను గత ఇరవై మూడు ఎనిమిదో ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఏదైతే అభిరుచి టూ ఇష్యూ జరిగినదో ఆ రోజు నేను మన రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారి వద్దకు నా కొడుకు గురించి, చిన్న సేవల గురించి నేను సార్ను కలవడానికి నేను వెళ్ళినాను. ట్వంటీ త్రీ రోజు అభిరుచి టూ కాడ మాసం గణేష్ అనే వ్యక్తి వాళ్ళ భార్యను గుంజినని చెప్పి నా మీద అమ్మడమ్మ కేసు పెట్టడం జరిగింది. నేను దాదాపు ధరంపూర్లో ట్వెల్వ్ థర్టీ నుంచి టూ మధ్య దాకా నేను ధరంపూర్లో ఉన్నాను. నేను ఈ విషయం మీదుగా స్టేషన్కు వచ్చిన తర్వాత స్టేషన్కు నేను పిటిషన్ తీసుకొని పోయి మా తమ్ముని తీసుకొని పోయి నేను వెళ్ళిన. వెళితే సీఐ గారిని కలవని కలవ కలవడం జరిగింది. కలిసిన వెంటనే మీరు మాసం కలిసిన భార్యను మీరు గుంజినట, లేకుంటే బాబు మీరు మీ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తానని చెప్పని చెప్పడం జరిగింది. నాకు వెంటనే బయటకు వెళ్ళి వచ్చాను నేను ఆల్రెడీ. చాలా భయభ్రాంతులకు గురి చేసింది సీఐ గారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాం పిటిషన్ కోసం, తీసుకుని సార్ అని చెప్పని. సార్ కూడా తీసుకోలేడు. తీసుకోకపోతే మళ్ళీ నేను ఏం చేసిన, రిజిస్టర్ రిపోర్ట్ చేసినాం ఆల్రెడీ ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఎస్పీ గారికి. మళ్ళీ ట్వంటీ మనం ఏదైతే పంపించినామో నెక్స్ట్ డే రోజు ఫోన్ చేసిండు. మళ్ళీ ఎలా సోమిడి చేయాలని ఫోన్ చేసిండు. ఏ బాబు నాకెందుకు పంపించినాను నువ్వు వాట్సాప్లో కానీ నాకు కొరియర్లో మీరు ఎందుకు పంపించారు, మీరు స్టేషన్కి రండి అంటే నేను అతనితో కూడా నేను వెళ్ళడం జరిగింది ఆల్రెడీ. వెళ్ళిన తర్వాత అదే మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, సిఐ గారి దగ్గరికి వెళ్ళంగానే మీరు మీరు తమాషాలు చేస్తారా, మీరు ఏం చేస్తారా, మీరు గణేష్ భార్యను గుంజడం కాకుండా మీరు ఇంకా మళ్ళీ కంప్లైంట్ ఇస్తున్నారని చెప్పని బెదిరించి నన్ను బయటకు పంపించేసిండు. మళ్ళీ మా ఇద్దరిని కూడా మీ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తా, మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటారు బాబు అని కూడా చెప్పాడు.
నా పేరు సోమిడి జయరాం. నేను అభిరుచి టూలో వర్క్ చేస్తాను కౌంటర్ కౌంటర్లో. అయితే ఆ రోజు August twenty third two thousand twenty five. అయితే ఆ రోజు ఎగ్జాక్ట్లీ టైం ఎంత అవుతుందంటే క్లోజింగ్ టైం ట్వెల్వ్ థర్టీ మధ్య ఆ టైంలో మాసం గణేష్ అతని అనుచరులు వచ్చారు. బాబు ఈ హోటల్ బంద్ చేయాలన్నారు. సార్ మరి నాకైతే ఏం తెలియదు, మా సీనన్న కూడా లేడు, మరి మీరు వచ్చిన తర్వాత రండి అన్న సుధా వినలేదు. నా మాట వినకుండా నన్ను అవమానకరంగా మాట్లాడి నా సామాన్లు నా బైకులు అన్నీ బయట పెట్టేసి బోర్డులన్నీ ఇప్పేసి అవమానం చేసిర్రు నన్ను. ఇట్లా అవమానం చేసిర్రని నేను ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి మళ్ళీ మా సీనన్నకు కాల్ చేసిన. అన్న గిట్ల గిట్ల సంగతి వీళ్ళు వచ్చిర్రు కాల్ చేయమంటుర్రు అంటే సరే నేను మంత్రి దగ్గరికి వెళ్ళిన, మంత్రి దగ్గర నుంచి వచ్చినాక మాట్లాడతా అన్నాడు. అయినా కానీ విన్ వినట్లేదన్న, మొత్తం బయట వేసేసిర్రు, లాక్ చేసేసిర్రు అని చెప్పిన. వాళ్ళు ఎగ్జాక్ట్లీ మంత్రి దగ్గర నుంచి టూ ట్వెల్వ్ టూ టూ థర్టీకి అట్లా వచ్చి స్టేషన్కి వెళ్ళినాం. స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఈ మళ్ళీ కంప్లైంట్ ఇస్తామని వెళ్ళిన తర్వాత కూడా మన ఎస్ఐ దగ్గరికి వెళ్ళినాం. ఎస్ఐ దగ్గరికి వెళ్తే ఎస్ఐ గారు ఏమన్నారంటే సిఐని కలువుండ్రు అన్నారు. సిఐ దగ్గరికి మా అన్నయ్య, నేను, శ్రీనివాస్, దొడ్డిపట్ల శ్రీనివాస్ అన్నయ్య వెళ్ళినాం. కంప్లైంట్ తీసుకోకుండా మరి ఇట్లా ఎట్లా మాట్లాడిందంటే, అవురా మీరు ఈ మాసం గణేష్ భార్యను గుంజిందంట, వాళ్ళే కేసు పెడుతుర్రు మీ మీద అని చెప్పేసిండు. సార్ ఎట్లా పెడతారు సార్, మేము వచ్చినామా ముందు వాళ్ళు వచ్చిర్రు అంటే అదేది చెప్పకుండానే మమ్మల్ని తిట్టేసి పంపించేసిండు. మళ్ళీ ఆ సిచ్యువేషన్లో అప్పుడు మహిళ కూడా లేదు. అప్పుడు మా ఇప్పుడు ఈ అభిరుచి దగ్గర వాళ్ళు ఈ తప్పుడు కేసు పెట్టేసారు మా మీద.
రైట్.
అయితే నేను ఎస్సీ మాల కులం మాది. అయితే మాల కులం మాల లంజోకులారా అనుకుంటా తిట్టుకుంటా నన్ను నూకేయడం జరిగింది. మళ్ళీ అక్కడ గొడవ జరిగినప్పుడు అతని భార్య కూడా లేదు. ఆ భార్యను పేరు పెట్టేసి నా మీద తప్పుడు కేసు పెట్టేసిండు. మళ్ళీ ఇంకోటి, నేను అక్కడ ఓన్లీ వర్క్ చేస్తా, ఆ ఓనర్ కూడా కాదు, ఓనర్ శ్రీనన్న. మీకు మీకేమన్నా ఉంటే చూసుకోరు అన్న సుతా వినలేదు. షాప్ బంద్ చేస్తా అన్నాడు. ఎందుకు బంద్ చేస్తారు నాకైతే ఏం తెలియదు, శ్రీనన్న వచ్చినాక మాట్లాడుకోండి అన్న సుతా నా మాట వినకుండా నన్ను నానా మాటలాడి దూషించి, ఆ మాల లంజోడుకులారా మీకు ఏం పని ఉండదు అది ఇది అనుకుంటా అనేసి నా బైకు, రెండు బైకులు ఉంటాయి నాది మా వర్కర్ది, మొత్తం బయట పెట్టేసిండు. వాళ్ళ పైనుంచి బైకులు బ్యాగులు తెచ్చేసి కింద పడేసిండు. బయట అన్ని బోర్డులన్నీ విప్పేసిర్రు. అతని అనుచరులు అనుచరులతో వచ్చిండు. అతని అనుచరులన్నీ బోర్డులన్నీ విప్పేసి లాకేసుకొని వెళ్ళిపోయారు.
ఒక నిమిషం. Right, ready.
నా పేరు దయ్య రఘువీర్. నేను బాంసెఫ్ అనుబంధ సంఘమైన భారతీయ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుని. అయితే ఆగస్టు ఇరవై మూడో తారీఖున ఒక ఘటన జరిగింది. అభిరుచి హోటల్ అభిరుచి హోటల్ దగ్గర ఏదో గొడవ జరుగుతుంది అని మా మిత్రుడు దొడ్డిపట్ల శ్రీనివాసు హోటల్ మేనేజరు ఫోన్ చేసి నాకు తెలపడం జరిగింది. నేను ఏం జరుగుతుందనే ఉద్దేశంలో అక్కడికి పోయి జరుగుతున్న విషయాన్ని పరిశీలించి చూడడం జరిగింది. అక్కడ ఏం జరుగుతుందనేటువంటిది. అక్కడికి వెళ్ళేసరికి సోమిడి జయరాం అనే వ్యక్తిని బయటకు నెట్టేసి, బండ్లు బయటేసి, బ్యాగులు బయటేసి తిట్టి అవమానించి అవమానకరం అవమానకరంగా అక్కడ ప్రవర్తించే విషయాన్ని నేను గమనించడం జరిగింది. ఈ విషయం ఈ విషయము చూసి నేను వె వెళ్ళిపోవడం జరిగింది. ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత జయరాం మహేందర్ శ్రీనివాసులు కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ రోజు కంప్లైంట్ తీసుకోవడానికి పోలీసులు నిరాకరించడం జరిగింది. నిరాకరించిన తర్వాత మళ్ళా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒకసారి ఎస్ఐ గారు మీరు సిఐ గారిని కలండి ఒకసారి అని చెప్పి చెప్పడంతో ఎవరైతే దొడ్డిపట్ల శ్రీనివాస్, సోమిడి మహేందర్, సోమిడి జయరాములు సిఐ గారిని కలవడం జరిగింది. సిఐ గారికి సోమిడి మహేందర్ కంప్లైంట్ యొక్క పత్రాన్ని చూపించే సందర్భంలో, ఔరా నువ్వు గణేష్ గణేష్ భార్యను గుంజినవట కదరా అనేటువంటి పదాన్ని ఉపయోగించి అనడంతో షాకు గురైన మహేందరు, జయరాము, దొడ్డిపట్ల శ్రీను ఆ జరిగిన నువ్వు ఎవడు, ఈ రగ్గ రగ్గ అంటే ఎవడు, వాడు నువ్వు ఒక మహిళను గుంజినవనేటువంటి విషయము అనడం జరిగింది. ఆ రోజు ఆ జరిగిన ఘటనలో ఘటనలో మహిళ లేదు. అక్కడ జరిగిన ఘటనలో గణేష్ భార్య అయినటువంటి మహిళ లేరు. అలాగే సోమిడి మహేందర్ సోమిడి మహేందరు ఆ రోజు పనిపైన మన రాష్ట్ర మంత్రి అయినటువంటి అడ్లు అడ్లూరు లక్ష్మణ్ గారి ఇంటి వద్దకు తన సేవల కోసము, మంత్రి గారి సేవల కోసము మహేందర్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో గొడవ జరిగిన సందర్భంలో మహేందరు లేడు. ఆయన పైన ఏ త్రీగా ఆయనను కూడా కేసులో కేసు పెట్టడం జరిగింది. ఇలా బాధితుల కోసం అండగా ఉన్నందుకు సిఐ అనిల్ గారు అనుచితమైన పదజాలంతో బెదిరింపులకు గురి చేసే కార్యక్రమము, లేని మహిళను సృష్టించి అయినా కావాలని చెప్పేసి కేసును పెట్టి వీళ్ళు డబ్బులకు లొంగరు, వీళ్ళు దేనికి లొంగరు కాబట్టి వీళ్ళ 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 క్యారెక్టర్ డ్యామేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇలా సిఐ గారు, ఎస్ఐ గారు మా మీద తప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయము మా మీద కేసు అయిన విషయము మాకు దాదాపు ఒక ఐదు రోజుల క్రితము తెలవడం జరిగింది. తెలిసిన వెంటనే మేము పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. పోలీసులకు సహకరిస్తామని పోలీసులకు సహకరిస్తామని చెప్పడం జరిగింది. డిఎస్పి గారిని కూడా ఈరోజు కలిసి ఈరోజు కూడా కలిసి కలవడం జరిగింది. ఏదైతే కేసు ఉన్నదో కేసు విషయంలో సహకరిస్తాం, వంద శాతం సహకరిస్తాము, ఇప్పుడు సహకరిస్తాము, భవిష్యత్తులో కూడా మా మీద ఉన్న కేసు పైన పోలీసులకు సహకరిస్తామని తెలియజేస్తూ, ఏ ఎవరైతే ఈ అనిల్ ఎస్ఐ అనిల్ ఎవరైతే ఉన్నారో, ఈ సిఐ అనిల్ సిఐ అనిల్ గారు ఎవరైతే ఉన్నారో ఈ తప్పుడు కేసు పట్ల మేము మా మా క్యారెక్టర్లను దెబ్బతీయడానికి, మమ్మల్ని అణిచివేయడానికి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కోసం అండగా నిలబడితే ఇలా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని అణిచివేస్తాం. ఈ సమాజంలో ఒక ధర్నా రాస్తారోకోలు చేయంది ఒక కేసు పడే కేసు అయ్యే పరిస్థితి లేని ప్రపంచంలో బతుకుతూ ఉన్నాము. నాయకుడు అనేటోడు ఒక బాధితుడు వెనుక ఒక నాయకుడు అనేటోడు లేకుంటే ఈ దే ఈ దేశంలో ఏమన్నా జరిగే పరిస్థితి ఉన్నదా? ఎవరు లేకుంటే కేసులను తప్పుదోవ పట్టించే పరిస్థితులు కూడా మేము చరిత్ర చూసిన చరిత్రలో చూస్తూ ఉన్నాము. అట్లాంటి పరిస్థితులలో బాధితులను బాధితుని కాక బాధితుని వైపు వచ్చినోనే వచ్చిన వాడినే మనము కథం చేసి పడేస్తే కేసు ఉండద్దనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని మేము మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఏదైతే ఏదైతే మా మీద మా మా మీద తప్పుడు కేసు పెట్టిన పెట్టినరో ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. ప్రతి జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్కు ప్రతి జిల్లా కలెక్టర్కు మెమొరాండం ఇచ్చి కేసు మెమొరాండం ఇచ్చి నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ విగ్రహాల ముంగట మహనీయుల విగ్రహాల ముందట నిరస నిరసన తెలిపే కార్యక్రమము త్వరలోనే తీసుకుంటున్నాం. అంతకు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టి భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున మహిళలతోటి కూడా ఏదైతే మహిళను పెట్టి మమ్మల్ని బదనాం చేసే కార్యక్రమం ఉన్నదో త్వరలోనే మెట్పల్లిలో ఈ తప్పుడు కేసుకు వ్యతిరేకంగా ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకుంటున్నామని తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ సిఐ అనిల్ ఉన్నారో ఆయన ప్రవర్తన పైన, ఆయన బిహేవియర్ పైన మేము మాకు ఇబ్బంది కలిగింది. ఆయన మాటల ప్రవర్తన ద్వారా మేము ఎంతో గురైనాం. కాబట్టి ఈ విషయాన్ని పై అధికారులు కూడా రిజిస్టర్ జరిగింది. ఎస్పీలో ప్రత్యక్ష కలిసి కూడా సిఐ పైన ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ ఎటువంటి కూడా సిఐ మీద సిఐ పైన చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా బాధాకర బాధాకరమైనగా అనిపిస్తూ ఉన్నది మాకు. మేము తప్పకుండా రాష్ట్ర స్థాయి నిరసన తెలిపి ఈ ఇట్లనే రాబోయే కాలంలో నాయకులను తయారు కాకుండా ఆ సమాజం కోసం నిజాయితీగా పనిచేసి, నొక్కి చెప్తున్నాము, నిజాయితీగా పనిచేసే వాళ్ళను అణిచివేయడానికి ఇది ఒక కుట్రగా ఎవరైతే కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళ అమ్ముడు ఓర్రా, వీళ్ళ అమ్ముడు ఓరు, వీళ్ళ అమ్ముడు ఓ అమ్ముడు ఓను ఎట్లా కొల కథం చేయాలంటే ఒక మహిళను ఉపయోగించి కథం చేద్దామనేటువంటి ఉద్దేశంలో ఈ కేసు పెట్టిరని భావిస్తూ త్వరలోనే సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ మేము కో మాకు జ్యుడిషియరీ మీద నమ్మకం ఉన్నది. మేము పోలీసులకు కూడా సహకరిస్తాము. జ్యుడిషియర్ జ్యుడిషియర్ ద్వారా మేము చూసుకుంటామని తెలియజేస్తూ ఈ తప్పుడు కేసు పైన మాత్రం నిరసన తెలియజేస్తామని తెలియజేస్తాం.